CONGRESS ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల కోసం పనిచేస్తుందని స్టేట్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి తెలిపారు. కేంద్రంతో కొట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నామని అన్నారు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి నామినేషన్ దాఖలు నేపథ్యంలో హైదరాబాద్ నుండి కరీంనగర్ వరకు కాంగ్రెస్ నాయకులు భారీ ర్యాలీగా తరలివెళ్లారు. హైదరాబాద్ నుండి కరీంనగర్ వెళ్తున్న PCC chief Mahesh Kumar Goud, state industrial corporation chairman Nirmala Jaggareddy, Mynampally హనుమంతరావులకు సిద్దిపేట పొన్నాల దాబాల వద్ద సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ర్యాలీగా కరీంనగర్ బయలుదేరారు. ఈ సందర్భంగా స్టేట్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ సంవత్సరంలోనే 50,000 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పరిపాలన అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునేలా ఉందని తెలిపారు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ, నాయకులు దరిపల్లి చంద్రం, ముద్దం లక్ష్మి, అత్తు ఇమాం, రజనీ, సంతోష, సనా పాల్గొన్నారు.
ఈరోజు ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి గారు నామినేషన్ కరీంనగర్లో ఉంది కాబట్టి మరి అన్ని జిల్లాల నుంచి కూడా రావడం జరుగుతుంది పెద్ద ఎత్తున. మరి ఈ కార్యక్రమం జరుగుతుంది అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం చేస్తున్న పార్టీగా భావిస్తూ మరి ఎమ్మెల్సీ కంపల్సరీ ఈ కైవసం చేసుకునే సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే 50 లక్షల జాబులు ఇవ్వడం జరిగింది వచ్చిన సంవత్సరంలోనే. మరి తప్పకుండా ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళకి, ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకు కూడా సహకరించే పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రజలందరికీ తెలుసు, ప్రజల మనసులో ఉన్న ప్రతిదీ కూడా గ్రహించి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడుకుంటూ మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ఉన్నారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ, మరి ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు ఆదేశాల మేరకు ఈ టికెట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మన తెలంగాణలో మొదటి ఎలక్షన్ కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా గెలిచి ప్రజలకు సేవ చేసే భాగ్యము కల్పించాలని ఓటర్ మహాశయులు అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ కోరుకుంటూ మరి.